శ్రీరమణా నిను చిత్తములో నన్ను చింతన చేయుటే భాగ్యములే. తోరపు కూరిమి కలిగిన సామికి తోసినది ఇచ్చిన మెచ్చునులే. గారము చేసు భక్తుల కోకెలు కాదనకెప్పుడు తీర్చెదవే. నీరజనాభుని నిస్తులమూర్తిని నిండుగా భక్తిని చేరుడిదే. ఏడు కొండలు ఎక్కుసు జనులు గోవింద గోవింద ఎనుసును గొంతులెత్తి పిలుచుచున్నారు నిన్ను ప్రేమతోడ. ఏడు కొండల నెక్కుసు జనులు గోవింద గోవింద ఎనుసును నిన్ను తలచిరి నిర్మలంబైన భక్తితోడా.
ఎంత ప్రేమయో భక్తులన్నను నీకు వెంకటేశ, ఎంత ప్రేమయో భక్తులన్నను నీకు వెంకటేశ. నిత్యంబు నిత్యంబు నీ కొండపైనను నీకు కళ్యాణంబు చేయ భక్తులెందరో చూసి భాగ్యమనుసును మురిసి, భక్తులెందరో చూసి భాగ్యమనుసును మురిసి నిన్ను చేరవచ్చిరి నీరు చేరవచ్చిరి నిరతం జనులు నీ కొండపైనను సందడి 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 సకగాను. సందడెంతయు సందడయ్యను సందడెంతయు సందడయ్యను నీ కొండపైన, ముచ్చటెంతయు ముచ్చటయ్యను నీ కొండపైన. సకల సౌభాగ్యంబులు సమకూరు ననుసు సకగా నిన్ను చూసి మురిసేరు భక్తులు కానుకలిచిరి భక్తులు కానుకలిచియు సక్కగా నిన్ను చేరి ఎంత దివ్యానందంబు పొందితిరయ్య వెంకటేశ శ్రీనివాస గోవింద మాధవ కేశవ హరి మధుసూదన. ఓం నమో వెంకటేశ.